నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 32వ డివిజన్ వెంగళరావు నగర్ నందు ఖబరస్తాన్ లో మౌలిక సదుపాయాల కల్పన కోసం మున్సిపల్ శాఖ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖబరస్తాన్ లో మౌలిక సదుపాయాల కల్పన కోసం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచనల మేరకు నేడు అధికారులతో కలిసి పరిశీలించామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత ఇందుపూర్ శ్రీనివాసులు రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు, తోట సునీల్, పల్నాటి మస్తాన్ నాయుడు, తాళ్లూరు అవినాష్, శేఖర్, అస్లాం, మేఘనాథ్ సింగ్, కాదర్ బాషా పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు 32వ డివిజన్లోని ఎన్సీసీ కాలనీలో ముస్లిం శ్మశాన వాటికను స్థానిక కూటమి నాయకులతో, అదేవిధంగా ముస్లిం మత పెద్దలతో, ముస్లిం నాయకులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. దాదాపు 3 ఎకరాలు పైగా ఉన్న స్థలం ఇది. వసతులు చాలా ఇబ్బందులు ఉన్నాయని ఈ మధ్యకాలంలో స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి స్థానికంగా ఉండే ముస్లిం పెద్దలందరూ కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. దాని మీద దీన్ని ఒకసారి పరిశీలించి దీన్ని ఎంతవరకు మనం ఇమీడియట్గా అభివృద్ధి చేయగలమో చేయాలనే సంకల్పంతో ఈరోజు దీన్ని అంతా కూడా ఇంజనీరింగ్ అధికారులతో, కార్పొరేషన్ అధికారులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. ఒకసారి అన్ని కూడా దీనికి సంబంధించి బ్యాలెన్స్ ఏమేమి ఉన్నాయో చేయడానికి ఎస్టిమేషన్లు అన్ని కూడా తయారు చేయమని వారందరికీ కూడా సూచన చేశాం. ఈరోజు సాయంత్రానికి వాళ్ళ ఎస్టిమేషన్ అన్ని కూడా తయారు చేసి ఎమ్మెల్యే గారి ఆఫీసుకు తీసుకొస్తారు. వచ్చిన తర్వాత దాంట్లో వీలున్నంత వరకు మ్యాక్సిమం చేసే విధంగా కూడా శాసనసభ్యులు శ్రీధర్ గారు కృషి చేస్తామని చెప్పారు. తప్పకుండా, ఎందుకంటే ఇది 4-5 డివిజన్లకు సంబంధించిన అతిపెద్ద ముస్లిం శ్మశాన వాటిక. 30 కానీ, 31 కానీ, 32 కానీ, 29 కానీ ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న అతి పెద్ద ముస్లిం శ్మశాన వాటిక. దీన్ని తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది, చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత త్వరగా ఈ వర్కులు మొదలయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా స్థానిక పెద్దల సమక్షంలో తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డివిజన్కి సంబంధించి 32వ డివిజన్కి దాదాపు 1,25,00,000 రూపాయలు కేటాయించడం జరిగింది. ఇంకా కూడా చేయాల్సిన అవి కూడా చేస్తామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి దీన్ని పరిశీలిస్తూ, ఎందుకంటే చాలా ముఖ్యం ఒక నెల రోజులు ఆ టైంలో, ఎందుకంటే మీకు అందరికి కూడా తెలుసు టెండర్ ప్రాసెస్ సర్టన్ టైం ఉంటుంది. సాయంత్రానికి ఎస్టిమేషన్లు వచ్చిన తర్వాత దీన్ని మ్యాక్సిమం ఎంతవరకు చేయగలమో పెద్దలకు నాయకులకు అందరికి కూడా విన్నవిస్తున్నాం. తప్పకుండా వీలైనంత త్వరగా మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని కూడా మీ ద్వారా వారందరికీ కూడా తెలియజేస్తున్నాం.
సాయంకాలం ఎమ్మెల్యే గారి ఆఫీస్కి అందరితో కలిసిపోయి అప్లికేషన్ పెట్టి వెంటనే రాత్రి గడిచింది. ఉదయం వచ్చి గిరన్నతో వచ్చి సంప్రదించి అన్ని రకాలుగా చూపిస్తారు. మట్టి చెప్పాము, గ్రౌండ్ చెప్పాము, తర్వాత బిల్డింగ్ చెప్పాము. అన్ని విధాలకు సహకరిస్తారని మాట ఇచ్చారు. వచ్చినందుకు thanks.
అటువంటి మా ఎమ్మెల్యే గారు అలాగే గిరన్న, మేము నిన్న చిన్న ఒక 5 నిమిషాల సమస్య వినిపించాం అన్నకి. వచ్చే వర్షాకాలము ఇదంతా డౌన్ లో ఉంది, రేపు వర్షాలు పడిన తర్వాత ఇక్కడ తవ్వాలన్నా కూడా ఎవరన్నా ఖననం చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి అన్నకు వివరించాము. చెప్పిన వెంటనే ఉదయాన్నే మళ్ళీ అన్నగారు వచ్చి చూసి ఈ మా బాధ ఏందనేది అర్థం చేసుకున్నారు. ఈ సమస్య కూడా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ రోజు సాయంత్రం లోపునే ఎస్టిమేషన్ ఇమ్మని చెప్పి అడిగారు. ఇంత ఇది నియోజకవర్గం అని కాదు, ఈ కాన్స్టిట్యున్సీ అని కాదు, మొత్తం దగ్గర దగ్గర ఇక్కడ చాలా ప్రాంతాల్లో ఉండే వారికి ఉండే అనువైన శ్మశాన వాటిక ఇది. దయచేసి అన్నగారు ఈ మా వినతిని స్వీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.